Hi friends, welcome back our channel Kamala kumari vlogs. నేను ఈరోజు ప్రిపేర్ చేసేది గోంగూర నిలవ పచ్చడి అండి. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా గోంగూరని నీట్గా కడిగి ఎండలో ఆరేసుకోవాలండి. మినిమం ఒక 2 అవర్స్ ఆరేయాలి. ఆరేస్తే ఇలా డ్రైగా అవుతుందండి. డ్రైగా అసలు వాటర్ లేకుండా అవుతుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో 1 టీ స్పూన్ మెంతులు, 2 స్పూన్స్ ధనియాలు వేసుకొని బాగా వేగనివ్వాలి. లైట్గా వేగిన దాంట్లో ఒక 15 పచ్చి ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు కూడా బాగా వేగాక తీసి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదే ప్యాన్లో ఆయిల్ పోసుకొని మనం కడిగి ఆరబెట్టుకున్న గోంగూర వేసుకోవాలి. గోంగూర బాగా ఫ్రై అవ్వాలండి. ఎంత బాగా ఫ్రై అయితే అంత బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలా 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 బాగుంటుంది. వీడియోలో చూస్తున్నట్టుగా చాలా బాగా ఫ్రై చేయాలి. మినిమం ఒక 10 మినిట్స్ పైనే పడుతుందండి అది ఫ్రై చేయడానికి. బాగా ఫ్రై చేయాలి. ఫ్రై చేశాక మనము ఒక దస్తా గిన్నెలో కానీ, దంచుకునే గిన్నెస్ ఉంటాయి కదా, అందులో కానీ, లేదంటే రుబ్బురాయిలో కానీ వేసి రుబ్బుకోవాలండి. మిక్సీలో అయితే వేయకండి. మిక్సీలో వేస్తే బాగా మెత్తగా పేస్ట్లా అయిపోతుంది. ఇదే బెటర్ ఆప్షన్, టేస్ట్ బాగా వస్తుంది ఇలా చేసుకోవడం వల్ల. ఇప్పుడు మనం ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ పోసుకొని అందులో ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర వేసి కాస్త ఫ్రై చేయాలండి. అవి ఫ్రై అయిన తర్వాత ఒక 10 నుంచి 15 వెల్లుల్లిపాయ రెమ్మలు వేయాలి. వెల్లుల్లిపాయలు వేగాక ఒక 4-5 ఎండుమిర్చి వేయాలి. ఎండుమిర్చి కూడా కాస్త ఫ్రై అయ్యాక అప్పుడు కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయాలండి. కరివేపాకు చాలా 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 బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు మనం ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని చాలా బాగా ఫ్రై చేయాలి. ఎలా అంటే కరివేపాకు బాగా ఫ్రై అయితే సరిపోతుంది, అంతలా ఫ్రై చేయాలి. ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ గోంగూరను వేసి బాగా నూనెలో ఉడకనిద్దామండి. ఆయిల్లో ఎంత బాగా ఉడికితే అన్ని రోజులు నిల్వ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బాగా ఫ్రై అయ్యాక మనం గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకునే మిక్సీ జార్లో వేసుకోవాలండి. వేసుకొని అందులో ఒక స్పూన్ ఆవాలు, ఒక 4-5 వెల్లుల్లి రెమ్మలు, 1 స్పూన్ జీలకర్ర వేసి తగినంత సాల్ట్ వేసుకొని బాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ గోంగూర పూర్తిగా చల్లారాక అందులో ఈ పౌడర్ వేసి మనం కలిపేసుకోవాలండి. కలిపేసి మనం బాగా చల్లారాక ఒక గ్లాస్ కంటైనర్లో తీసి పెట్టుకుంటే 1 ఇయర్ నిల్వ ఉంటుందండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కలర్ కూడా చేంజ్ అవ్వకుండా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. Like, share, subscribe, comment. Bye friends.